Narpala మండలం ఉన్నత పాఠశాల హై స్కూల్లో ఉన్నాం, బాలికల హై స్కూల్. ఇక్కడ చూస్తున్నాం దాదాపు తొమ్మిది వందల మంది పైచులకి ఇక్కడ స్ట్రెంత్ ఉన్నారు. కానీ టీచర్స్ మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు సర్ప్లస్ కింద కొంతమంది వస్తున్నారని విన్నాము. మరి చాలామంది కావాల్సి వస్తుంది. మరి ఎంతమందిని ఇస్తారు ఏమనేది చూడాలి. ఏదేమైనా కూడా వేరే జిల్లాలో నిన్న ఒక సంఘటన జరిగింది. అక్కడ ఏంటంటే దాదాపు ఒక ముగ్గురు పిల్లలు విషాహారం తిని ఒక హాస్టల్లో చనిపోయారు. కానీ నార్పల మండలం ఈ బాలికల హై స్కూల్లో భోజనం ఏ విధంగా ఉంది అనేది AP thirty nine TV ఒకసారి పరిశీలనకు వచ్చింది. నిజంగా ఈరోజు పుల్లకూర చాలా ఇంట్లో ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా ఉంది. పుల్లకూర, పులిహోర ఈ రెండు కూడా కాంబినేషన్ బాగుంది. అలాగే గుడ్లు కూడా ఇస్తున్నారు. నేను ఈరోజు తిన్నాను. ఇక్కడ చూస్తున్నాం మనం ఎగ్స్ కూడా ఎగ్స్ కూడా ఇస్తున్నారు. చాలా మంచిగా చక్కగా మంచి ఆహారం అయితే ఉంది. పిల్లలందరూ కూడా బాగా తింటున్నారు. ఇలాంటి భోజనం అన్ని స్కూల్లో కూడా ఈ విధంగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరిన్ని వివరాలు ఇక్కడ హెచ్ఎం గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, భోజనం
సార్, ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలికలు నార్పల మండలంలోనే హైయెస్ట్ స్ట్రెంగ్త్గా ఉన్న పాఠశాల మా పాఠశాల. ఇక్కడ తొమ్మిది వందల యాభై నాలుగు మంది పిల్లలు ఇక్కడ ఆన్లైన్లో ఉన్నారు. మరి హైయెస్ట్గా ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది పిల్లలు ఒకరోజు అటెండ్ కావడం జరిగింది. మరి రోజు కూడా ఎనిమిది వందల మంది దాదాపుగా అటెండ్ అవుతూ ఉంటారు. ఇక్కడ మెనూ ప్రకారము యాజ్ యూజువల్ మనకి మెనూ ప్రకారమే భోజనం చేస్తూ ఉంటాము. భోజనం టీచర్లు దా మాకు ముప్పై మంది కావాల్సి ఉంటే పదహైదు మంది ఉన్నారు.
టీచర్లు ఎంతమంది ఉన్నారు సార్? మరి ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఈరోజు సర్ప్లస్లో ఈరోజు ఇప్పుడే ఒక వార్త విన్నాను, మాకు పదహారు మంది వస్తున్నారని ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను.
ఓ గుడ్ న్యూస్.
మరి ఆ పదహారు మంది వస్తే మా పాఠశాలకు మా విద్యార్థినులకు టీచర్స్ కొరత దాదాపుగా తీరినట్లే. సంతోషకరమైన వార్త. ఈరోజు
అప్పుడప్పుడు మీరు కూడా భోజనం తింటుంటారా? అది క్యారీ కట్టుకుంటా?
రోజు ఇక్కడే తింటాను సార్ నేను. రోజు అప్పుడప్పుడు కాదు, నేను క్యారియర్ కూడా తెచ్చుకోను.
అవునా? ఓ సూపర్
రోజు ఈ భోజనమే తింటాను, పిల్లలతో పాటు తింటాను, రోజు తింటాను. నేను అసలు క్యారియరే తెచ్చుకోను. అది సార్ విషయము.
సూపర్ సార్.
మిడ్ డే మీల్ వాళ్ళు
ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది ఇక్కడ?
ఇక్కడ నేను తాగునీటి కొరతతో ఇబ్బంది పడుతున్నాను సార్. రోజు దాదాపు రెండు వందల రూపాయలు వాటర్ కొంటున్నాను పెట్టి.
ఓ Tank, water tank.
Water tank ఉంది, కానీ అది అది ఎక్కువ ఫ్లోరైడ్ ఎక్కువ ఉండడం వలన చాలా తక్కువగా ప్యూరిఫై అవుతాయి. ఆ విధంగా కావడం వలన మాకు సరిపోవు. ఎనిమిది వందల మందికి గంటకి ఒక బిందె కూడా అవి ప్యూరిఫై కావు. కాబట్టి
మరి ఎవరన్నా దాతల సహకారంతో వాటర్ ప్లాంట్ కనుక బిగిస్తే ఇంకా బాగుంటుంది కదా.
వాటర్ ప్లాంట్ వేస్తే సంతోషమే సార్. అంటే పెద్దది వేయాల్సి వస్తుంది మాకు, ఎనిమిది వందల మందికి కదా
అవును, ఎందుకంటే తొమ్మిది వందల చిల్లర కంటే దాదాపు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
కాబట్టి ఆ వాటర్ ప్లాంట్ మంచిది, స్టాండర్డైజ్ వాటర్ ప్లాంట్ వేస్తే ముందుకు వస్తే
ఎవరన్నా దాతలు ముందుకు వస్తే వస్తే మీరు అంటే ఇక్కడున్న పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వాళ్ళు ఎందుకు వేయాలా వీళ్ళు ఎందుకు వేయాలా ఇలాంటివి కూడా ఉంటాయి.
అవును సార్, అవును సార్,
ఇది ఇది ఒక సమస్య. ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి చూశారు కదా ఇక్కడ, ఎందుకంటే దాదాపు ఎనిమిది వందల పైచులకు అటెండెన్స్ ఉంది, అటెండ్ అవుతుంటారు.
అటెండ్ అవుతూ ఉంటారు.
కానీ ఉన్నది మాత్రం తొమ్మిది వందల పైచులకు పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ వల్ల పిల్లలకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ ప్రతిరోజు రెండు వందల రూపాయలు పెట్టి ట్యాంకర్ కొంటున్నారు. ఎందుకంటే మంచినీటి వల్ల ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసు. ఎందుకంటే ఈ ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఫ్లోరైడ్ వచ్చే అవకాశం ఉంది, పళ్ళు గారబట్టే అవకాశం ఉంది, వివిధ రకాల బోన్స్కు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీళ్ళందరికీ మంచినీళ్ళు కావాలంటే ఇక్కడ ఫిల్టర్ కావడానికి ఇక్కడ ఉన్న ఉప్పు నీటితో ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా దాతలు మంచి మనసుతో ఎవరైనా దాతలు ఉంటే, ఎందుకంటే తొమ్మిది వందల మంది భావి భారత పౌరులుగా ఎదగాల్సిన పిల్లలు, అందులో అమ్మాయిలు ఇక్కడ చాలామంది ఉన్నారు. వారందరికీ ఎవరన్నా మనసున్న మహారాజులు ముందుకొచ్చి వాటర్ ప్లాంట్ కనుక బిగిస్తే నిజంగా ఒక మంచి పరిణామం అంటున్నాం. మరి ఎవరన్నా దాతలు ముందుకు వస్తారని ఎదురు చూద్దాం. నిజంగా ఇంట్లో భోజనం ఉన్నట్టుంది, చాలా రుచికరంగా ఉంది. ఎందుకంటే నేనే నాకు ఈ మధ్యాహ్నం ఆకలి వేస్తుంటే తిన్నాను. వీళ్ళందరికీ నిజంగా thanks అమ్మ. పిల్లలకు నిజంగా ఇదే విధంగా మీరు భోజనం పెట్టాలని కోరుకుంటున్నాం. లేదు అంటే వంట చేసేది ఎవరైనా?
ఐదు మంది చేస్తాం.
అవునా? ఏరా ఐదు మంది సార్.
అద్దె ఏజెంట్ చేయాలనుకున్నాం పిల్లలకి కానీ మేము.
అందుకు
రో రోజు ఎన్ని కేజీలు వండుతారు?
రోజుకు పిల్లలు వచ్చినంత సార్, మనకు ప్రజెంట్ ఎంతమంది వస్తారో అంత కేజీలు ఇస్తారు సార్. అట్లా ఓ రోజు ఇట్లా, ఓ రోజు తగ్గుతారు, ఓ రోజు ఎక్కుతారు సార్.
యాభై నూరు కేజీలు ఉంటాయా?
వచ్చాయి సార్, వంద కేజీలు ఇంకా ఎక్కువ కూడా వచ్చాయి సార్. ఒకనాడు పిల్లలు ఎక్కే కొద్దీ సార్, ఎక్కువ కొద్దీ.
అవునా? ఓకే. ఎక్కడుంది వంట? ఏజెంట్ ఏజెంట్ నువ్వేనమ్మా?
నేనే దేవమ్మ సార్.
ఏం పేరు నీ పేరు? రోజు ఇట్లా పెడతారా భోజనం? ఈ రోజు పెట్టినారా?
రోజు ఇట్లే. వాళ్ళ వాళ్ళని అడుగు, పిల్లలని అడుగు.
బాగుందమ్మా భోజనం బాగుంది.
మేము రోజు గేమ్స్ అయితే బాగా ఆడతాం అన్నమాట. మేము గేమ్స్ ఆడిన తర్వాత మా వాటర్ మా స్కూల్లో వాటర్ అయితే తక్కువ వస్తాయి. మా టీచర్స్ అందరూ కలిసి ఒక ట్యాంక్ అయితే పెట్టించినారు. ఆ ట్యాంక్లో ఉన్న వాటర్ మా స్కూల్కి అసలు సరిపోవడం లేదు. సో మాకు ఎవరైనా దాతలు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాకు ఒక వాటర్ ప్లాంట్ అయితే పెట్టియండి. ఇంకా గేమ్ ఆడేకైతే గ్రౌండ్ కూడా తక్కువ ఉంది. కొంచెం ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే గ్రౌండ్ అలాగే వాటర్ ప్లాంట్ పెట్టించే వాళ్ళు ఉంటే మా స్కూల్కి వచ్చి ఒకసారి మాట్లాడండి.
ఈ ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో మ్యాక్సిమం పిల్లలు అయితే అందరూ భోంచేస్తున్నారు ఇక్కడ. కాకపోతే వాటర్ ప్రాబ్లం ఒకటి మాకుంది. ఆ వాటర్ రోజు కొనాల్సి వస్తూ ఉంది. అందులో ఇక్కడ హాస్టల్ పిల్లలు కూడా ఉన్నారు. హాస్టల్ పిల్లలు కూడా వాటర్ ఇక్కడ అంటే డే అంతా ఇక్కడే ఉంటారు కాబట్టి వాటర్ నీడ్ అయితే చాలా ఉంది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఏదైనా సపోర్ట్ చేయగలిగితే స్కూల్లో అవసరాలు తీర్చినట్టు అవుతుంది.
స్కూల్లో ఏ ఇబ్బంది లేకుండా ఇంకా ముందు కొనసాగేదానికైతే అవకాశం ఉంటుందండి.
ఈ మధ్యాహ్న భోజన పథకం వల్ల పిల్లలకి ఎంత మేలు చేకూరుస్తున్నాయి ప్రభుత్వాలు అనడానికి ఇక్కడ ఉదాహరణ. వీళ్ళందరినీ చూస్తున్నాం, చక్కగా అందరూ కూడా ఇక్కడే స్కూల్లోకి వచ్చి హ్యాపీగా ఇక్కడ భోంచేస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకం, అది కూడా మెనూతో కూడిన భోజనం తీసుకురావడం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ పిల్లలందరూ కూడా చాలా చక్కగా అంటే మంచి భోజనం అయితే పెడుతున్నారు. ఎందుకంటే నేను స్వయంగా తిని చూశాను. ఇక్కడ వంట చేసేవాళ్ళు కావచ్చు, ఇక్కడ వడ్డించే వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న టీచర్స్ కావచ్చు, అంతా కూడా ఇక్కడున్న వాతావరణం కూడా. కాకపోతే ఇక్కడ ఉన్న ఒకే ఒక కొరత ఏంటంటే వాటర్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ లేకపోవడం. అది ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వాటర్ ప్లాంట్ కనుక ఇస్తే మరింత బాగుంటుంది. అలాగే వాటర్ ప్లాంట్తో పాటు టీచర్స్ సిబ్బంది తక్కువ ఉన్నారు. ఇప్పుడు సర్ప్లస్లో దాదాపు పదిహేను నుంచి పదహారు మంది వస్తున్నారని విన్నాం. అందరికీ ఉన్న స్టాఫ్ కనుక కరెక్ట్గా వస్తే ఈ పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే దాదాపు తొమ్మిది వందల మంది పిల్లలు అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఒక పెళ్లి వాతావరణం, ఒక పెళ్లిలో చూస్తుంటాం దాదాపు ఐదు ఆరు వందల మంది వస్తేనే ఎంతో ఇబ్బంది పడుతుంటాం, వడ్డించడానికి కావచ్చు, వాళ్ళకి నీళ్ళు కావచ్చు, సకల సౌకర్యాలు చేయడానికి. కానీ ప్రతిరోజు ఇక్కడ వందల మందికి పిల్లలందరికీ ఈ విధంగా ఇక్కడ కూడా చూస్తున్నాం, కింద ఎంతో శుభ్రంగా, నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను, ఎంతో శుభ్రంగా ఈ వాతావరణం. ఈరోజు వర్షం వచ్చినప్పటికి కూడా ఎంతో వాతావరణం అయితే నీట్గా, చాలా క్లీన్లీగా, చాలా పద్ధతిగా చాలా బాగుంది. ఈ స్కూల్ ఇదే ఇదే విధంగా మెయింటైన్ చేయాలని A P thirty nine T V కోరుకుంటుంది. కెమెరామెన్ స్వామితో బిహెచ్ రెడ్డి, నార్పల.